ఆలోచన ఎవరిది, కార్యక్రమాలు ఎవరివి, బాధ్యత ఎవరిది, బాధ్యత రాహిత్యం ఎవరిది చాలా స్పష్టంగా తెలిపోతుంది. ఊరికే మాటలు మాట్లాడుకుంటే అయ్యేదా? ఎట్టగయా? చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడడానికి. ఇక్కడ ఏమంటారంటే K C R has no right to talk on Godavari water. ఈ మహానుభావులు మాట్లాడతారు, no right to talk about Godavari water. ఎవరయ్యా మాట్లాడేది? ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఎవరైతే power point presentation presentation on Telangana water resources projects దానికి అనుకూలంగా అమెండ్ చేసి ముందుకు తీసుకెళ్ళడానికి చేసిన ప్రక్రియ లోపట అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడితే ఎవరయ్యా తప్పుకున్నది? ఎవరికయ్యా అవగాహన లేనిది? బాధ్యత ఎలా తప్పించుకున్నారు? చరిత్ర లేదా? సాక్ష్యాలు లేవా? ప్రజలు చూడలేదా? ఈ మాట మాట్లాడడానికి ఎంతటి ఏమన్నారు చెప్పండి? అవగాహన లేదని అంతేనా? నేను రెండు వేల పదమూడులో నేను వారితో, కేసీఆర్ గారితో కేంద్ర మంత్రిగా రిజైన్ చేసి వచ్చి తెలంగాణ ఉద్యమం కోసం కొన్ని అంశాల మీద విభేదించి, అప్పటికి కాంగ్రెస్తో పొత్తున్నారు, విభేదించి నీటి విషయం లోపట ఛాలెంజ్ చేశారు. ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు మేము మాట్లాడాం. ఇవాళ మీరు మాట్లాడిన ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాల్లో సాంకేతికత ఎక్కడైనా ఉందా అడుగుతున్నాను. పొల్లు మాటలు తప్ప, ఆరోపణలు తప్ప, బదనాం చేసే రీతిలో ఆవేశంతో మాట్లాడేది తప్ప, ఆవేశము సాంకేతికత రెండు కలుస్తాయా? ఆవేశం దేనికి నిదర్శనం? తెలివందనానికి నిదర్శనం, అవగాహన లోపానికి నిదర్శనం, అనుభవ రాహిత్యానికి నిదర్శనం. ఇది బాధతో అంటున్న మాటలు. ఎవరయ్యా కేసీఆర్ గారు? రెండు వేల పదమూడులో నేను అంతకుముందే రెండు వేల తొమ్మిది పది వరకు పది వరకు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నాను. రెండు వేల పదమూడులో IT మంత్రిగా ఉన్నాను. అయినా కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్రం ఏర్పడే ముందు ఇరిగేషన్ విషయంలో కేంద్రానికి ఒక రిపోర్టు అందజేయాల్సిన నేపథ్యంలో నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. He was not in Congress, but he was interested in Telangana. He was interested in Telangana projects. I was not available in person, but he called me from Hyderabad when I was there in Delhi, A P guest house, for forty-eight minutes. On every item, he wanted to get the information and whether we are doing it right or not. His suggestions were also taken.
ఏమయ్యా, ఇలా కూర్చున్న వాళ్ళు మాట్లాడిన వాళ్ళు నల్గొండ ప్రాజెక్టుల గురించి మాట్లాడినావా? వేరే జిల్లాల ప్రాజెక్టుల గురించి మాట్లాడినావా? నీ సొంత ఊరికి వచ్చే ప్రాజెక్టు గురించి ఎప్పుడైనా మాట్లాడావా? ఎందుకయ్యా ప్రజల ముందు ఈ మాటలు మాట్లాడి కాలం వెళ్ళిపుచ్చుకుంటున్నారు? ఎందుకంటే ఇవాళ ఏదో చాలా పెద్ద మీటింగ్ ఉంది కదా, ఏదో వారు మాట్లాడిన దానికి ఏదో సమాధానం చెప్పినట్టుగా ఉండాలి కదా. సర్ప్రైజ్ ఏంటంటే ఇప్పటిదాకా ఆ సీఎం గారే ఎక్కువ మాట్లాడేది ఈ విషయాలలో. మరి ఈరోజు మాత్రం వీళ్ళకి బాధ్యత అయిపోయాడు. ఆయన వేరే పని మీద బిజీగా ఉండొచ్చు, ఎందుకంటే రాత్రేమో క్రికెట్ ఏదో చూసినట్టున్నాడు కదా, పర్వాలేదు మంచిది కదా. కానీ దీని మీద మాట్లాడలేదు నిన్న ఆయన, ఈరోజు మాట్లాడలేదు. వీళ్ళు మాట్లాడిన దానికి అందులో ఉన్నదానికి ఏంటో.